Friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన ఈ వీడియోలో సో తొమ్మిది రకాల వరలక్ష్మి వ్రతానికి ప్రసాదాలు అయితే చూపించబోతున్నానండి. ఈ ప్రసాదాలు చేసి క్విక్గా అండ్ సింపుల్గా టేస్టీగా ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను ప్రసాదాలు డీటెయిల్గా అండ్ ఎక్స్ప్లెయిన్ చేశానండి. అండ్ సింపుల్గా అండ్ వెరీ టేస్టీగా ఎలా చేయాలో వన్ బై వన్ చూసేద్దామా మరి. వీడియోని స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూసారంటే మీకైతే కొన్ని టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. అండ్ తొందరగా చేసేయచ్చు are very టేస్టీగా చేసేయచ్చు. సో పూజలో హడావిడిగా ఉంటాం కదా, అండ్ ఎక్కువ పనులు కూడా ఉంటాయి కాబట్టి టైం సేవింగ్ చేసి తొందరగా అయిపోయే విధంగా ఈ వీడియోలో చూద్దామండి మనం ఈరోజు అయితే. సో ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. So let's start. అయితే మనం చిత్రాన్నం ప్రసాదం చూద్దామండి. ఈ టేస్టీ అండ్ సింపుల్ అండ్ క్విక్ గా చేసుకునే నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి తిరమాతకు కావాల్సిన ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. One to eight tablespoon of oil పోసి వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకోవాలండి. సో తర్వాత one and half tablespoon of ఉద్దిపప్పు అయితే వేసేసుకోవాలి. సో తర్వాత అయితే శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. తర్వాత పచ్చికరివేపాకు కొద్దిగా వేసేసుకుందామండి. తర్వాత అయితే మనం వేరుశనగ వేసుకోవాలండి. సో వేరుశనగ ఇక్కడ నేను ఒక సిక్స్ టేబుల్ స్పూన్ దాకా వేసానండి. సో ఎంత ఎక్కువ వేరుశనగ వేస్తే ఈ నిమ్మకాయ పులిహోర అంత టేస్టీగా ఉంటుందని ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. తినేటప్పుడు ఆ వేరుశనగలు తగులుతూ ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువ తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా ఒక టెన్ దాకా తీసుకొని నిలువుగా కట్ చేసి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి ఈ నిమ్మకాయ పులిహోర. సో ఇవన్నీ వేసిన తర్వాత కూడా చక్కగా ఇవి కూడా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చితో పాటే మనం వెల్లుల్లి ఒక పది లేదా పదహైదు వరకు ఇలా పొట్టు ఒలుచుకొని వాటిని కూడా వేసి చక్కగా అయితే ఫ్రై చేయాలండి. సో ఈ వెల్లుల్లి వేయడం వల్ల మనకి స్పెషల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon ఉప్పు అయితే వేసేసుకోండి. సో తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. సో కొత్తిమీర బాగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసి కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోకి మనం వేసిన ఇవన్నీ గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యాయి అనుకున్నప్పుడు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకోండి. ఎందుకంటే మన పులిహోరకు మంచి రంగు ఇచ్చేది పసుపే కదండి. కొంచెం చిటికెడు ఎక్కువే వేసుకోండి. చక్కగా ఫ్రై అయిపోయాయి అనుకున్నప్పుడు ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసి గ్యాస్ ఆపేయండి. సో గ్యాస్ ఆపేసి కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రం ఈ పులిహోర హాఫ్ కేజీ రైస్ తీసుకొని చేస్తున్నానండి. సో వాటికి సిక్స్ నిమ్మకాయలు తీసుకొని ఆ రసం పోసేస్తున్నాను. సో మీరు నిమ్మకాయ రసం పోసేటప్పుడు విత్తనాలు లేకుండా ఫిల్టర్ చేసుకోండి, సో that మనకి చేదు అనేది ఉండదన్నమాట. ఇంకో పాయింట్, గ్యాస్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాతే నిమ్మరసం పోసుకోవాలి, లేదంటే చేదు వస్తే ఛాన్సెస్ ఉంటాయండి. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం రైస్ తీసుకునేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించాలండి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ రైస్ అనేది ఇలా క్లిప్ లో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా ఉంటేనే మన పులిహోర అనేది కమ్మగా తినడానికి టేస్టీగా ఉంటదన్నమాట. మనం అన్నం వార్చేటప్పుడు పొడిగా ఉండేలాగా చూసుకోండి. అన్నం చేసేసిన తర్వాత ఒక గిన్నెలోకి, పెద్ద వెడల్పాటి గిన్నెలోకి రైస్ని తీసుకొని మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ వేడి లేకుండా చల్లగా అయిపోయేంత వరకు పొడిగా ఆరాలన్నమాట మన రైస్. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, మీ పులిహోర పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. ఈ రైస్ వేసుకున్న తర్వాత చక్కగా ఇలా కలుపుకోవాలి ఒక టూ మినిట్స్. ఇంకా గంటితో కాకుండా చేత్తో కలిపితే ఇంకా పులిహోర అనేది అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుందండి. చేత్తో కలపడానికి ట్రై చేయండి, లేదంటే గరిటతో అయినా కలుపుకోండి. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ఫాలో అయిపోండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్ లో ఉన్నామండి. సో కొత్తిమీరని శుభ్రం చేసుకుని సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. మన ఫైనల్ టచ్ అప్ జీడిపప్పు కానీ ఆ బాదం కానీ లేదంటే ఎండు ద్రాక్ష ఫ్రై చేసి చక్కగా సన్నగా కట్ చేసుకొని టాపప్ లాగా వేసుకొని ప్రసాదంగా పెడితే చాలా బాగుంటదండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటది. టేస్ట్ కి అయితే నేను గ్యారంటీ అండి. సెకండ్ ప్రసాదం ఏంటో చూసేద్దామా మరి. సో మనం చేసుకునే సెకండ్ ప్రసాదం రవ్వ కేసరి. ఇంట్లో ప్రసాదంగా చిటికెలో చేసి పెట్టే ప్రసాదాల్లో ఈ రవ్వ కేసరి మనకి ఒకటి. వంట రాని వాళ్ళు కూడా మొదటిసారి మీరు చేస్తున్న ఈ కొలతలు ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్ ప్రసాదం రెసిపీ అయితే మీరు ఇంట్లో చక్కగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు ఈ పద్ధతిలో చేశారంటే నోట్లో వేసుకుంటే అమృతంలా కరిగిపోతుందండి. సో చాలా సాఫ్ట్ గా అండ్ టేస్టీగా ఉండే రెసిపీ అన్నమాట. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. సో let's start. చేయాలనుకున్న ప్యాన్ ని తీసుకోండి. సో ప్యాన్ లో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి కొద్దిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో నేనైతే బాదం, జీడిపప్పు అండ్ ఎండు ద్రాక్ష తీసుకుంటున్నాను. వీటిని ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫ్రై చేసుకొని తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసి ఫ్రై చేసామనుకోండి సన్న సన్న ముక్కలు ఉండిపోతాయి కదా, అవి అడుగంటిపోతాయి అనమాట మనం ఫ్రై చేసేటప్పుడు. అందుకని ఇలాగా ఫుల్ గా ఫ్రై చేసి తర్వాత వేసేటప్పుడు కట్ చేసుకోండి, మనకి బాగుంటాయి అన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఈ కలర్ వస్తే పక్కన పెట్టేసుకోండి, ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ లోనే టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. ఇది కొంచెం కరిగిన తర్వాత ఇప్పుడు మన రవ్వ వేసుకోవాలన్నమాట. ఈ రవ్వ నేను ఈ కప్పుతో తీసుకుంటున్నానండి. ఇది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. ఓకేనా? సో మీరు మెజర్మెంట్స్ దీన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలన్నమాట. అది ఎగ్జాక్ట్ కొలత సరిపోతుంది. మీకు ఎంతమందికి కావాలంటే అంతమందికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రవ్వ కేసరి నేను చేసేదైతే ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ దాకా తినచ్చండి. రవ్వ వేసిన తర్వాత మన మంటని లో టు మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ మన రవ్వ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా గ్యాస్ ఆపేసేయాలండి. సో తర్వాత అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని కుంకుమ పువ్వు నాలుగు రెమ్మలు ఆ గిన్నెలోకి వేసుకోండి. సో తర్వాత మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఆరెంజ్ కలర్ కొద్దిగా ఒక్క చిటికెడు వేయండి. ఇష్టం లేదు అనుకుంటే ఫుడ్ కలర్ స్కిప్ చేసి ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చండి, కలర్ లేకుండా. కుంకుమ పువ్వు లేకపోయినా ఆప్షనల్ అనమాట. మీ దగ్గర ఉండేటివి చూసుకొని వేసుకోండి. ఈ కుంకుమ పువ్వు మన ఫుడ్ కలర్ని చక్కగా ఒక చిటికెడు నీళ్లు పోసి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. కొద్దిసేపు నానాలన్నమాట. సో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మన రవ్వలోకి ఇప్పుడు యాలకులు వేసుకోవాలండి. సో యాలకులు ఒక నాలుగు ఇలా కొట్టుకొని వేసేసుకుందాం. సో మీరు యాలకులు పొడి కూడా వాడచ్చండి, దీని బదులు ఏది అవైలబుల్లో ఉంటే అది వాడుకోవచ్చు అనమాట. యాలకులు వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకోండి. సో ఇప్పుడైతే నీళ్లు పోసుకుందామండి. ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకుంటున్నాం మనం ఇప్పుడు. సో ఇలా నీళ్ళన్నీ పోసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని always medium to low flame మాత్రమే టర్న్ చేసుకుంటూ మీరు పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదు. ఫుడ్ కలర్ అండ్ కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులోకి పోసి చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకోవాలన్నమాట. గ్యాస్ని ఆల్వేస్లో టు మీడియం మాత్రమే పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ చక్కగా ఇలా మనం కలుపుతూ ఉన్నామనుకోండి, మన రవ్వ చక్కగా తొందరగానే ఉడికిపోతుందండి. టైం ఎక్కువ తీసుకోదన్నమాట. సో గట్టి పడడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత షుగర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. అని నేను కొంచెం తక్కువ షుగర్ తినాలని ఒక కప్పు మాత్రమే వేస్తున్నాను. మీరైతే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి, కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే. వన్ కప్ అయినా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొంచెం చక్కెర తీపి ఎక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. సో చక్కెర వేసిన తర్వాత చక్కగా ఇలా ఒక్కసారి కలుపుకుంటే ఒక టూ మినిట్స్ మన చక్కెర కూడా చక్కగా కరిగిపోయి ఉడికిపోతుంది అనమాట. టూ మినిట్స్ బాగా కలిపిన తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. కొంచెం లూజ్గానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఎందుకంటే మనకి చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది. సో అందుకని కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి మనం, సో అది మనం తినడానికి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా మీరు చూసుకోవాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇప్పుడు గ్యాస్ ఆపేసేయండి. మనం నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోండి. నేను ఇలానే వేస్తున్నాను, మీరు సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. తినేటప్పుడు బాగుంటాయి సన్నగా కట్ చేసి వేసుకుంటే. ఇంతేనండి, వెరీ సింపుల్, అంతకన్నా వెరీ క్విక్ గా చేసుకుని రవ్వ కేసరి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది.
అయితే మూడవ ఆర్ నాలుగవ ప్రసాదాలైన మామూలు ఉద్దివడ ఆర్ పెరుగువడ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పెరుగువడకైతే మనం ముందుగా ఉద్దివడ చేస్తాం కదండి. సో చేసినప్పుడే ఉద్దివడ కొద్దిగా కొన్ని వడలు పక్కన పెట్టేసి మిగతా వడలతో పెరుగువడ చేసామనుకోండి, రెండు ప్రసాదాల రెసిపీలు కవర్ అయిపోతాయి అన్నమాట.
ఇప్పుడు మనం చేయబోయే పెరుగు వడ ఇది హోటల్ స్టైల్లో చూపిస్తున్నానండి. యాక్చువల్గా ఈ పెరుగు వడ చేసేటప్పుడు వచ్చే కంప్లైంట్ ఏంటంటే, సో మనం పెరుగు పోసినప్పుడు అంతా పీల్చేసుకుని లోపల దాకా సాఫ్ట్గా అవ్వకపోవడం అలాంటివి జరుగుతుంటాయండి. సో
నేను చెప్పిన పద్ధతిలో మీరు చేశారనుకోండి, సో వడ అనేది ఎండు వరకు సాఫ్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ముందుగా అయితే మనం ఉద్దిపప్పు నానబెట్టుకోవాలండి. సో ఇలా ఒక గిన్నెని తీసుకొని సో ఈ కప్పుతో నేను రెండు కప్పులు ఉద్దిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఇది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో మీరు కొలతలు దీన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మనం ఫస్ట్ లేసి స్నానం చేసిన తర్వాత వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని అండి ఇది. సో that మనకి లాస్ట్లో చేసుకున్నా కూడా ఈ పెరుగు వడని మనకి ఉద్దిపప్పు అనేది ఆ పాటికి కరెక్ట్గా నానిపోతాయి అన్నమాట. సో ఈ ఉద్దిపప్పు మినిమం మూడు గంటలైనా నానితేనే బాగుంటాయండి. లేదు మీకు టైం లేదు అనుకుంటే టూ అవర్స్ అయినా సరిపోతుంది అనమాట. ఈ ఉద్దిపప్పును రెండు లేదా మూడు సార్లు వాటర్తో శుభ్రం చేసుకొని ఒక కప్పు ఉద్దిపప్పుకు రెండు కప్పులు నీళ్లు పోసి నానబెట్టుకోండి. సో ఇవి ఒక మూడు లేదా నాలుగు గంటలు వదిలేయండి మీకు టైం ఉంటే, లేదంటే మినిమం టూ అవర్స్ అయినా సరిపోతుంది అనమాట. సో నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, పర్ఫెక్ట్గా అయితే మన ఉద్దిపప్పు మనం ఎన్ని వేసామో దానికి డబల్ అవుతుంది అనమాట. అప్పుడు మనం పప్పు రుబ్బుకోవడానికి పర్ఫెక్ట్గా మన ఉద్దిపప్పు నానినట్టు, ఓకేనా. ఈ ఉద్దిపప్పులో ఉండే వాటర్ మొత్తం ఒక చుక్క కూడా లేకుండా వంచేసేయాలండి. సో తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ రెండు మూడు సార్లు అయినా మీ క్వాంటిటీని బట్టి మెత్తగా వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి, మీరు పిండి రుబ్బేటప్పుడు పిండి ఎంత గట్టిగా ఉంటే మన వడలు షేప్ అనేటివి అంత బాగా వస్తాయండి. లిక్విడ్గా కొంచెం లూజ్గా అయితే ఉండకూడదు అనమాట. రుబ్బేటప్పుడే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు మీకు తగినంత వేసుకోండి. సో వేసుకొని మిక్సీకి బాగా నున్నగా రుబ్బుకోవాలన్నమాట. మీ దగ్గర ఉన్న కన్సిస్టెన్సీ మొత్తం వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. చక్కగా పిండి మొత్తం రుబ్బుకున్న తర్వాత ఒక్క చిటికెడు మాత్రమే కొత్తిమీర వేసుకోండి. ఒక్క చిటికెడు అంటే కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇందులోకి ఒక్క చిటికెడు సోడా, వంట సోడా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని ఆ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. రెండు మూడు సార్లు బాగా కలిపితే అది స్మూత్గా తయారవుతుంది అనమాట. సో తర్వాత గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకొని ఇలా డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకోవాలి.
ఇప్పుడు మన గ్యాస్ని ఆల్వేస్ హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటే డీప్ ఫ్రైకి కావాల్సిన నూనె ఒక పదహైదు నిమిషాల్లో చక్కగా వేడైపోతుంది అనమాట. సో వేడైన తర్వాత, నూనె బాగా వేడైన తర్వాత మనం ఈ పిండి ఉంది కదా, రుబ్బి పక్కన పెట్టుకున్న పిండి, అది వడల షేప్లో ఇలా వేసుకోవాలన్నమాట. సో మీకు ప్యాన్లో ఎన్నైతే పడతాయో ఒక త్రీ కానీ ఫోర్ కానీ అట్ ఏ టైం వేసుకుంటూ
సో వడలు ఒక్క సైడు మనకి బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకోవాలన్నమాట.
తిప్పుకొని రెండు వైపులా చక్కగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉడకనివ్వాలన్నమాట.
రెండు వైపులా ఉడకనిచ్చి
సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్లో మారిన తర్వాత రెండు వైపులా వడని తీసేయాలన్నమాట.
చూసారా, చక్కగా ఇలాగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేసుకోవాలండి. తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలాగే వడలు తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక రెండు గరిటెలు పెరుగు వేసి ఆ పెరుగులోకి ఎక్కువ నీళ్లు పోయాలన్నమాట. హాఫ్ లీటర్ దాకా పోసుకొని దాన్ని బాగా చిలికి ఇలా మజ్జిగ చేసుకోవాలండి. ఇలా మజ్జిగ చేసుకున్న వాటిలోకి ప్యాన్ లో నుంచి వడలు తీసిన వెంటనే వేడి వేడి వడలు ఈ మజ్జిగలోకి డైరెక్ట్ గా వేసేసేయాలన్నమాట. పక్కన ప్లేట్ లో కూడా ఆ పెట్టి అంత లేట్ చేయకూడదు, డైరెక్ట్గా వేసేసేయాలన్నమాట. పెరుగులోకి వేయకుండా ఈ మజ్జిగలోకి ఫస్ట్ వేసుకుంటే ఆ మజ్జిగ శాతం బాగా మన వడకి పట్టి అది సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి.
మన ఈ ఉద్ది వడలు కాల్చినవి కాల్చినట్టే ఇందులోకి వేసుకోవాలన్నమాట. సో మీకు క్వాంటిటీ ఎక్కువ ఉంటే పెద్ద వాటిలోకి వన్ లీటర్ అలా తీసుకోండి. నాకు కొంచెమే కాబట్టి
కాబట్టి నేను హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. సో మజ్జిగలోకి మన వడలు వేసిన వెంటనే ఇలా బాగా మునిగేలాగా దాన్ని రెండు వైపులా ఇలా ప్రెస్ చేస్తూ రెండు వైపులా ఈక్వల్గా మనకి నానేలాగా చూసుకోండి. ఇప్పుడు మన మెయిన్ పెరుగు వడకి కావాల్సిన పెరుగు తీసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు తీసుకుంటున్నాను. సో మీకు వీలైనంత గడ్డ పెరుగు, ఫ్రెష్ పెరుగు, పుల్లగా లేకుండా ఉండే పెరుగు తీసుకోండి. పెరుగు గడ్డలుగా ఉంటే గడ్డలు లేకుండా స్మాష్ చేసుకోండి ఒక్కసారి. సో స్మాష్ చేసుకున్న తర్వాత మనం మజ్జిగలో నానబెట్టుకున్న ఈ వడని మజ్జిగ లేకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నీట్గా పిండుకోవాలన్నమాట. వడలో ఏమాత్రం
సో మనం ఇలాగా మజ్జిగలో నుంచి వడలు మొత్తం అలానే నీళ్లు ప్రెస్ చేసి తీసేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని సో తిరగమాతకైతే వేసేసుకోవాలి. ఇప్పుడు మన పెరుగు వడలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పోపు వేసుకోవాలి. ఇప్పుడు
oil five to six tablespoon వేసి వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేయండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకుందామండి. టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు వేసుకుందామండి. తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు ఇలా మధ్యలో కట్ చేసి వేసేసుకోండి. సో తర్వాత కరివేపాకు వేసుకుందామండి. సో తర్వాత ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేయాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకుందాం. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆపేసుకోండి. గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకుంటున్నానండి. సో నేను ప్యాకెట్ పెరుగు తీసుకుంటున్నాను. సో ఇలా గడ్డలు లేకుండా ఒక్కసారి బాగా చిలికినట్టుగా స్మాష్ చేసుకోండి. స్పూన్ తోనే చేసుకుంటే సరిపోతుందండి. పెరుగు అయితే ఫ్రెష్ గా ఉండడానికి మీరు మాక్సిమం ట్రై చేయండి. పుల్లగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. సో ఈ పెరుగులేకి ఇప్పుడు మన తిరగమాతకు వేసుకున్నాం కదండి, ఆ తిరగమాత వేసేసేయాలన్నమాట. వేసేసి చక్కగా ఒక్కసారి అయితే కలుపుకుందామండి. ఇలా చక్కగా వన్ మినిట్ కలుపుకున్న తర్వాత ఇందులోకి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాం. సో దీంతో పాటే పచ్చిమిర్చి ఒక మూడు తీసుకొని సన్నగా ఇలా కట్ చేసి వాటిని కూడా వేసేసుకుందాం. సో తర్వాత ఒక మీడియం సైజ్ ఆఫ్ సన్న టమోటా, బాగా పండిన టమోటా సన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసేసేయండి. సో క్యారెట్ తురుము కొంచెం వేసేసుకోండి. సో ఒక క్యారెట్ తురుము అయితే సరిపోతుందండి. మీరు క్యారెట్ సైజుని బట్టి, మీరు చేసే క్వాంటిటీని బట్టి వేసుకోండి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. సో ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా కలుపుకోండి. ఒక టూ మినిట్స్ ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది. చక్కగా మన పెరుగుని కలుపుకున్న తర్వాత సో మనం మజ్జిగలో నానబెట్టాం కదండి మన వడల్ని. సో ఆ వడల్లో ఇలా వాటర్ ఏమైనా ఉంటే ఒత్తేసుకొని సో ఈ పెరుగులోకి వేసేసుకోవాలన్నమాట. సో మీ దగ్గర ఎంత క్వాంటిటీ ఉంటే అదంతా ఇందులోకి మొత్తం సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఇలా మజ్జిగని ఒత్తేసి ఆ వడలు ఇందులో వేసుకోవాలి. మొత్తం మీ దగ్గర ఎన్ని వడలు ఉంటే అన్ని వడలు ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి మన పెరుగులో అయితే దగ్గర ఉన్న మొత్తం వడలన్నీ పెరుగులో వేసేసేయాలన్నమాట. మన పెరుగులో వడలన్నీ వేసేసిన తర్వాత పెరుగులో ఈ వడలు బాగా మునిగేలాగా ఇలాగా డిప్ చేయండి. ఓకేనా? సో ఇలా డిప్ చేసి ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు అలానే వదిలేసారనుకోండి, సో ఈ పెరుగులో ఉన్న మసాలా మన వడకి బాగా పీల్చుకొని టేస్ట్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. సో ఇంతేనండి, వెరీ సింపుల్
గా చేసుకునే పెరుగు వడ అండ్ నార్మల్ ఉద్ది వడ రెండు ప్రసాదాలు రెడీ అయిపోయాయి. మన ఐదవ ప్రసాదమైన దద్దోజనం చూద్దామండి.
సో ముందుగా అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటున్నానండి. సో హాఫ్ కేజీ బియ్యంలోకి సరిపోయే ఎగ్జాక్ట్ కొలతలు ఇప్పుడు మనం చూద్దాం. సో హాఫ్ కేజీ బియ్యాన్ని బాగా కడిగి రెండు సార్లు సో పొయ్యి మీద పెట్టుకొని మనం రైస్ చేసుకునేటప్పుడు ఒక టిప్పు పాటించాలండి. సో రైస్ ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పొడిగా ఉండేలాగా మీరు వార్చుకోవాలన్నమాట అన్నాన్ని. సో ఇలా ఎంత పొడిగా ఉంటే మన దద్దోజనం అంత బాగుంటదండి. సో మరీ నున్నగా అవ్వకూడదు అనమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. రైస్ చేసిన తర్వాత రైస్ ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ ని పెట్టుకొని సో మనకి ఇప్పుడు తిరమాతకు కావాల్సిన ఆయిల్ అయితే ఒక five to six tablespoon of oil వేసేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. సో తర్వాత అయితే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేసుకోవాలండి. So one tablespoon of శనగపప్పు. సో తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పచ్చి కరివేపాకు. సో తర్వాత అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ are మీరు కొంచెం ఎక్కువ తింటారనుకుంటే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు. సో తర్వాత ఎండుమిర్చి ఒక ఐదు లేదా ఆరు మధ్యలో కట్ చేసి ఇలా వేసేసేయండి. సో తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు లేదా ఐదు ఇలా సన్నగా కట్ చేసి వేసేసేయండి. తర్వాత కొంచెం అల్లం తీసుకుని సన్న పీసులుగా కట్ చేసి ఇలాగా వేసేసేయండి. తర్వాత one and half tablespoon of జీలకర్ర కూడా వేసేసేయండి. సో తర్వాత ఉప్పు తగినంత వేసుకోండి. ఇక్కడ నేను one and half tablespoon of ఉప్పు అయితే వేస్తున్నానండి. సో అన్ని చక్కగా లైట్ గోల్డెన్ కలర్ లో ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని లాస్ట్ లో వేసుకోవాలి ఇంగువ. సో ఇప్పుడు మనం రైస్ చల్లార్చుకున్నాం కదండి, ఆ రైస్ ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో రైస్ వేసి చక్కగా ఈ తిరగమాతలో వేసి ఇలా ఏమైనా గడ్డలుగా ఉంటే దాన్ని స్మాష్ చేసుకొని ఇలా చక్కగా కలుపుకోండి వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. రైస్ ని పొడి పొడిగా చేసుకోండి, ఇలా ముద్దగా లేకుండా, ఓకేనా. మీరు ముందే అయినా అలా పొడిగా చేసుకోవచ్చు, లేదంటే ప్యాన్ లేక వేసుకున్న తర్వాత అయినా స్పూన్ తో అలా అనొచ్చండి. అది మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ఫాలో అవ్వండి. ఇప్పుడు గ్యాస్ ని ఓన్లీ లో ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని ఈ రైస్ ని ఒక టూ మినిట్స్ ఆ ఫ్రైలోనే మనం ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఎక్కువ అవసరం లేదండి. రైస్ ని కొద్దిగా నలిపినట్టు మనం గరిటతో అనుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ దద్దోజనానికి మనకి కొంచెం నలుపుకుంటే రైస్ సాఫ్ట్ గా బాగుంటది అనమాట తినేటప్పుడు. టూ మినిట్స్ మనం లో ఫ్లేమ్ లో ఫ్రై చేసిన తర్వాత నేనైతే ఈ కప్పుతో మూడు కప్పులు గడ్డ పెరుగు తీసుకుంటున్నానండి. లీటర్స్ లో చెప్పాలంటే ఇది వన్ లీటర్ పెరుగు అనమాట. సో టూ కప్పులు ఇప్పుడు పోసాను. సో కలిపిన తర్వాత ఇంకొక కప్పు పోసాను అనమాట. ప్యాకెట్ పెరుగైనా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లో సేమిరి పెట్టుకున్న గడ్డ పెరుగైనా తీసుకోవచ్చు. ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు పుల్లగా ఉండకుండా ఉండేలాగా చూసుకోండి. మూడో కప్పు కూడా పోసేసుకున్నాం కదండి. చక్కగా ఒక్కసారి కలుపుకుందాం. మన కన్సిస్టెన్సీ అంటే ఇలా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మళ్ళీ లూజ్గా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో మన దద్దోజనం ఉండేలాగా చూసుకోండి. సో ఇంతేనండి, very simple way and very tasty వేలో ఈ దద్దోజన ప్రసాదం సింపుల్ గా టేస్టీగా చేసుకునే విధానం అన్నమాట.
ఆరవ ప్రసాదమైన మన తెల్ల శనగల ప్రసాదం చూసేద్దామండి. శనగల ప్రసాదం చేయాలి అనుకుంటే ముందు రోజు నైటే మీరు శనగలు నానబెట్టుకోవాలండి. మినిమం
ఆరు లేదా ఎనిమిది గంటల వరకు మన శనగలు ఓవర్ నైట్ నానాయి అనుకోండి. మీరు ఓవర్ నైట్ నానబెట్టడం మర్చిపోయారు ఇన్ కేస్ అనుకుంటే అప్పుడు ఏం చేస్తారంటే మీరు మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఇవి నానబెట్టేసేయండి. సో that మీరు ఇల్లు క్లీన్ చేసుకొని మిగతా పళ్ళు పూజ సామాన్లు రెడీ చేసుకొని ఆ లోపు నానిపోతాయి అనమాట. మీరు వంటలన్నీ చేసిన తర్వాత లాస్ట్లో చేశారనుకోండి, అప్పటికి నానిపోయింది. లేవంగానే నానబెట్టిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ అన్నా నానాలన్నమాట. మీరు నైట్ నానబెట్టడం మర్చి ఇలా నానబెట్టుకున్న శనగల్ని చూసారా? సో ఇది నేనైతే నైట్ నానబెట్టేశానండి. సో మార్నింగ్కి చూసారా, మనం వేసిన శనగలు డబల్ అయిపోయాయి అనమాట. సో ఈ శనగల్ని ఇప్పుడు కుక్కర్లోకి వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఉడకడానికి సో విజిల్స్ పెట్టేయాలి. విజిల్స్ ఒక ఐదు లేదా ఆరు విజిల్స్ పెడితే మనకి చక్కగా ఉడికిపోతాయండి.
విజిల్స్ తర్వాత మన శనగల్లో ఉండే వాటర్ని పక్కకు ఉంచేసి శనగలు ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండిల్ని పెట్టుకొని సో దానికి ఇప్పుడు తిరగమాతకి కావాల్సిన ఆయిల్ అయితే వేసుకోండి. Six to seven tablespoon of oil వేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకుందామండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకుందాం. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకుందామండి. తర్వాత ఒక ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకోండి. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక కప్పు తీసుకున్నానండి, అది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో నా క్వాంటిటీకి ఇవి ఎగ్జాక్ట్ గా సరిపోతాయి. మీరు మీ క్వాంటిటీని బట్టి అన్ని అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకోండి. సో తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. సో ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను. సో ఇది చాలా చిన్న స్పూన్ అనమాట. పెద్ద స్పూన్స్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి ఎయిటీ గ్రామ్స్లోకి. తర్వాత అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసేయండి. సో ఈ టైంలో ఆల్వేస్ మన గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. పసుపుతో పాటు ఇప్పుడు పచ్చి కొబ్బరి తురిమి ఇలా తీసుకోవాలండి. ఒక చిన్న రెండు ముక్కలు తురుముకొని వేసుకుంటే సరిపోతుంది. మీరు కొబ్బరి ఎక్కువ తినాలి అనుకుంటే కొద్దిగా ఇంకొంచెం కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసి గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని చక్కగా ఒక్కసారి ఫ్రై చేయాలండి. ఇవి చక్కగా ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుంటే కొంచెం ఫ్రై అయిపోతుందండి. సో అప్పుడు తర్వాత మన శనగలు పక్కన కుక్కర్లో వేసి నీళ్లు వంచేసి పక్కన ఒక ప్లేట్ లో పెట్టుకున్నాం కదా, ఆ శనగల్ని ఇందులోకి వేసేసేయాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న శనగల క్వాంటిటీ మొత్తం వేసేసాక సో లో ఫ్లేమ్ లోనే మంటను పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఈ శనగలు ఈ మసాలాలో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా ఫ్రై అయ్యేలాగా ఒక టూ మినిట్స్ అయితే చక్కగా ఫ్రై చేసుకొని వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా
బాగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. ఇప్పుడైతే ఈ కొత్తిమీర ఈ వీటిలోకి బాగా కలిసేలాగా ఒక్కసారి చక్కగా కలుపుకొని గ్యాస్ ఆపేసేయండి. అంతేనండి, వెరీ సింపుల్గా అండ్ వెరీ క్విక్గా పండగ హడావిడిలో ఇలాంటి సింపుల్ రెసిపీలు ఖచ్చితంగా మనం యాడ్ చేయాల్సిందే.
ఇప్పుడు మనం ఏడవ ప్రసాదమైన వడపప్పును చూద్దామండి.
సో ఈ వడపప్పు ప్రసాదం కోసం మనం ముందుగా పెసరపప్పు అయితే
నానబెట్టుకోవాలండి. మినిమం రెండు గంటలు నానబెట్టుకోవాలి. మీకు టైం లేదు అంటే వన్ అవర్ ముందైనా నానబెట్టుకోండి, సరిపోతుంది అనమాట. నేనైతే టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా నానిపోయాయి కదా. సో మనం వేసిన పెసరపప్పుకి డబుల్ అవుతుంది అనమాట. అదే మనకి నాననట్టు మనకి ఇండికేషన్ అనమాట. సో తర్వాత దానిలో ఉండే నీళ్ళన్నీ మొత్తం కూడా లేకుండా వంచేయాలన్నమాట. నీళ్ళు లేకుండా వాటర్ మొత్తం వంచేసిన తర్వాత ఒక హాఫ్ క్యారెట్ తురుము అయితే వేసేసుకోవాలండి. ఇలా తురుముకొని తర్వాత శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకోవాలండి. తగినంత ఉప్పు అయితే వేసేసుకోండి. నేను ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నాను. సో ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట, మీ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకుందామండి. వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. సో ఇంకా కొంతమంది యాక్చువల్గా బెల్లం ముక్కను తురిమేసి వేస్తారు, పచ్చి కొబ్బరి వేస్తారు. సో డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తారనమాట. మామిడి తురుము వేస్తారు. కానీ మేమైతే ఇలానే చేస్తామండి, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది కదా. సో ఇంకా కొంతమంది సింపుల్గా ఏం చేస్తారంటే, సో వడపప్పులోకి నానబెట్టిన పెసరపప్పులోకి ఒక బెల్లం ముక్క పెట్టి పెట్టేస్తారనమాట. ప్రాంతాన్ని బట్టి చేర్పులు కూర్పులు ఉంటాయండి.
మనం ఎనిమిదవ రెసిపీ అయిన పానకం చూద్దామండి. ఇది చిటికెలో అయిపోయే రెసిపీ అన్నమాట.
వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా యాలకులు ఒక నాలుగు అండ్ మిరియాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇవి గచ్చాపచ్చాగా పౌడర్ లాగా కొట్టుకోండి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం పానకం కలపడానికి ఒక గిన్నె తీసుకుందామండి. ఇప్పుడు మనం పౌడర్గా దంచుకున్నాం కదండి, ఆ యాలకులు పౌడర్ అయితే వేసేసేయండి. సో నేనైతే పౌడర్ కాదు, యాలకుల్నే గచ్చాపచ్చాగా కొట్టి వేసేస్తున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు తీసుకున్నాం కదా, వాటిని కూడా పౌడర్ లాగా కొట్టి మరీ నున్నగా కాకుండా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొట్టుకొని వేసేసుకోండి. తర్వాత అయితే ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే ఇందులోకి పోసేసుకోండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను బెల్లం అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకొని తురుముకొని వేసేసుకోవచ్చండి. నేనైతే జస్ట్ ఇలా కొట్టుకొని వేసాను అనమాట, సన్న ముక్కలుగా కొట్టి వేసాను. తురుముకుంటే ఇంకా తొందరగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ బెల్లం వేసేసిన తర్వాత చిటికెడు మాత్రమే ఉప్పు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేస్తే బాగుండదు అనమాట. ఒక చిటికెడు జస్ట్ ఇలా రెండు వేలతో తీసి వేసేసేయాలన్నమాట. తర్వాత అయితే ఒక చిటికెడు సొంటి వేసేయాల. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా రెండు వేలతో తీసుకొని ఒక చిటికెడు సొంటి ఉంటుంది కదా, సొంటి వేసేసేయండి. ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసామండి. ఇప్పుడైతే చక్కగా ఒక స్పూన్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా కలిపితే మనం వేసిన బెల్లం కరిగిపోతుంది. అలా కాదు అనుకుంటే ఒక పది లేదా పదహైదు నిమిషాలు అలానే ఆ పానకాన్ని వదిలేసి పదహైదు నిమిషాల తర్వాత కలిపితే బెల్లం అనేది కొద్దిగా కరిగి ఉంటుంది కాబట్టి తొందరగా మిక్స్ అవుతుంది అనమాట. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ఫాలో అవ్వండి. ఫైనల్ టచ్ ప్లస్ ఆకు. సో మీ దగ్గర అవైలబుల్లో ఉంటది కదా, ఇంట్లో కానీ చెట్లు ఉంటాయి కదా, జస్ట్ ఒక పది తులసాకుల దాకా వేసేసి జస్ట్ చక్కగా ఇలా కలిపేసుకోవడమే అనమాట.
సో సింపుల్గా మన పానకం రెడీ అయిపోయింది. తొమ్మిదవ ప్రసాదమైన పూర్ణం బూరెలు చూద్దామండి. సో ముందుగా ఈ పూర్ణం బూరెలు చేయడానికైతే నేను పచ్చి శనగపప్పు ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకుంటున్నానండి. ఈ పచ్చి శనగపప్పుని మీరు ఒకటి లేదా రెండు సార్లు బాగా శుభ్రం చేసి ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. సో నానబెట్టుకుంటే మనకి కుక్కర్లో అయినా నార్మల్గా ఉడికించినా తొందరగా అయిపోతుంది అనమాట.
ఈ పచ్చిశనగపప్పుని ముందుగా మనం రెండు లేదా మూడు సార్లు శుభ్రం చేసి ఒక గంట ముందే నానబెట్టుకున్నాం అనుకోండి, మనం కుక్కర్లో ఉడికించినా నార్మల్గా ఉడికించినా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. గంట తర్వాత మన పచ్చిశనగపప్పు బాగా ఉడికిపోతుందండి. సో ఇప్పుడు ఇలాగా మన పచ్చిశనగపప్పుని ఇలా ఉడికించుకుంటున్నాను నేను నార్మల్గా. మీరు కావాలంటే కుక్కర్లో వేసుకోవచ్చు. కుక్కర్లో అయితే మీరు ఏ కప్పుతో అయితే శనగపప్పు వేసుకున్నారో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్లు పోసి నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించారనుకోండి, కుక్కర్లో కూడా ఉడికిపోతుందండి. సో మీరు ఇలా నార్మల్గా ఉడికించారనుకోండి కొద్దిగా టైం అనేది పడుతుంది అనమాట. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. ఇలా ఉడికించినప్పుడు ఒక పప్పు తీసుకొని ఇలా ప్రెస్ చేసామనుకోండి రెండుగా విడిపోవాలన్నమాట. సో అప్పుడు గ్యాస్ ఆపేసి ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంచేసుకోవాలండి. పప్పులో ఉన్న నీళ్లు మొత్తం వంచేసాక ఇప్పుడైతే మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఎలా వేసుకోవాలంటే రెండు కప్పులు మీరు శనగపప్పు తీసుకున్నారనుకోండి, పచ్చిశనగపప్పు, వాటికి రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. మీరు కొంచెం తక్కువ తీపి తినాలనుకుంటే వన్ అండ్ హాఫ్ సరిపోతుంది అనమాట. కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి క్వాంటిటీ. ఇలా కొద్దిసేపుకి బెల్లం అంతా కరిగిపోతుంది. సో దీన్ని కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. గ్యాస్ లో ఫ్లేమ్ లోనే పెట్టుకొని ఉడికించుకోండి, ఓకేనా. సో బాగా మన బెల్లం కరిగిన తర్వాత మన పప్పుని ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. నలుపుకుంటూ ఉంటే ఈ కన్సిస్టెన్సీలో వస్తుందండి. కన్సిస్టెన్సీలో గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకుండా ఇలా ఉండాలన్నమాట. మనం చేత్తో ముద్ద చేస్తే ముద్దకు వచ్చేలాగా కన్సిస్టెన్సీ వచ్చాక గ్యాస్ ఆపేసుకోండి. గ్యాస్ ఆపేసి ఇది కొంచెం ఆరాలండి. ఒక ఇరవై నిమిషాలు ఆరిన తర్వాత వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనకు కావాల్సిన సైజులో ఇలా గుండ్రంగా ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పూర్ణం బూరెలకి పిండి కలపాలండి. అయితే ఇక్కడ మైదా ఒక కప్పు తీసుకుంటున్నానండి. సో ఈ మైదా వేసుకున్న తర్వాత మన సోడా వేసుకోవాలండి. వంట సోడా ఒక చిటికెడు వేసేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు రెండు వేలతో ఉప్పు వేసేయండి. వేసేసి ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎలాగో పండగ రోజు ఉద్ది వడలు చేస్తాం కదండి. సో ఉద్ది వడలకి రుబ్బిన పిండి ఉంటుంది కదా, ఆ పిండి ఒక మూడు టేబుల్స్ ఇందులో వేసుకుని చక్కగా కలుపుకోవాలండి. లేదు మీరు వడలు చేయట్లేదు అనుకుంటే పప్పు ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ టూ అవర్స్ ముందే నానబెట్టి అది మిక్సీకి వేసి బాగా రుబ్బి ఇందులో వేసేసుకోవడమే. ఇలా చక్కగా ఉండలు లేకుండా ఈ పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద బాండలు పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకొని కానీ హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు ఆయిల్ కాగనిచ్చామనుకోండి చక్కగా కాగిపోతుందండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం రౌండ్ గా బాల్స్ లాగా చేసి పూర్ణంతో ఇంతకుముందు పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఆ బాల్స్ ఒక్కొక్కటి ఇలా తీసుకుంటూ మనం ఈ పిండిలో ముంచి బాగా మునిగేలాగా ముంచాలండి. ముంచి ఇలా మన నూనెలో వేసుకోవడమే. ఆయిల్లో మీకు పట్టినన్ని వేసేసుకోవాలండి. మూడు లేదా నాలుగు బాల్స్ వేసేసి ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడుకు తిప్పివేయాలి. సో ఒక సైడు ఉడికిన తర్వాత రెండు వైపులా తిప్పివేస్తూ పూర్ణం గారెలు నాలుగు వైపులా బాగా ఉడికేలాగా ఉడికిన తర్వాత ఇంకొక వైపుకు టర్న్ చేసుకోవాలండి గరిటెతో. పూర్ణం గారెలు లైట్ గా గోల్డెన్ కలర్ కి టర్న్ అయిన తర్వాత నాలుగు వైపులా అప్పుడు మనం ప్యాన్ లో నుంచి తీసేయాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా అయితే ఎంత క్వాంటిటీ ఉంటుందో అన్ని పూర్ణం గారెలు వేసేసుకోవాలండి సేమ్ పద్ధతిలోనే. పద్ధతిలో మీరు చేశారంటే very simple and quick and మరీ ముఖ్యంగా టేస్టీగా చేసుకునే పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. తొమ్మిది రకాల ప్రసాదాలు మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much for watching. Bye. Subscribe for more.